ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు జనవరి ముప్పై ఒకటి శుక్రవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే నవమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల మిథున రాశి వారికి ఈరోజు వినోదం, కులాసాలు, సరదాలు నిండిన రోజు. ఈరోజు మీరు మీ కుటుంబ సభ్యులతో పెట్టుబడులు, పొదుపుల విషయంలో మాట్లాడాల్సి ఉంటుంది. వారి యొక్క సలహాలు మీకు చాలా వరకు మీ యొక్క ఆర్థిక స్థితిని మెరుగుపరుచుకునేందుకు సహాయపడతాయి. అయితే ఈరోజు మీ కుటుంబంతో కొన్ని సమస్యలు ఉన్నాయి, కానీ వాటిని మీ మనసుకు పట్టించుకోకండి. అది మీ మానసిక ప్రశాంతతని నాశనం చేస్తుంది. అలాగే ప్రేమ విషయంలో బానిసలాగా ఉండకండి. డబ్బు సంపాదనకై కొత్త మార్గాల గురించి ఈ రోజు మీకు తోచిన ఆలోచనల్ని పాటించి ప్రయోజనం పొందండి. ఇంకా మిథున రాశికి చెందిన వారు మీ కొరకు సమయాన్ని కేటాయించుకోండి. పని ఒత్తిడి మిమ్మల్ని మానసిక ఒత్తిడికి గురిచేస్తుంది. ఈ రోజు మీ బెటర్ హాఫ్ తో మంచి రొమాంటిక్ సమయాన్ని గడుపుతారు. ముఖ్యంగా ఈ రోజు ఆరోగ్యాన్ని జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీ కనకధార స్తోత్రాన్ని పారాయణం చేయండి. అలాగే దగ్గరలోని అమ్మవారి దేవాలయాన్ని దర్శించండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.